సో ఇప్పుడు ఏంటి ప్రాన్స్?
ఇప్పుడు ప్రాన్స్ వేస్తామండి.
ఓకే, మనం మసాలాలు ఏమి వేయలేదు కదా.
వేయలేదండి.
ఓకే, ప్రాన్స్ వేస్తున్నాము, వేసేసాము.
ప్రాన్స్ వేసి
సో బాగా కలిపే మిక్స్ చేయాలి.
మిక్స్ చేయాలి, బాగా ఉడకాలండి.
ఓకే,
ఉడికిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందామండి.
కరివేపాకు వేస్తున్నాం.
ఇప్పుడు ఫస్ట్ టర్మరిక్ పౌడర్ వేసుకోవాలండి కొద్దిగా.
ఓకే, సో ఇప్పుడు మనం కావాల్సిన మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం.
ఫస్ట్
ఒకటి ఫస్ట్ పసుపు వేస్తున్నాము.
చిల్లీ పౌడర్ వేస్తున్నామండి.
ఓకే, సో ఇప్పుడు చిల్లీ పౌడర్ వేస్తున్నాం.
కొరియాండర్ పౌడర్ అండి,
Okay, after chilli powder coriander వేసాం. అండ్ ఇప్పుడు గరం మసాలా అన్నీ కూడా తగినంత, మీకు ఎంత కావాలో, కారం ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోండి, లేదా నార్మల్గా.
గరం మసాలా అండి,
అండ్ సాల్ట్ వేసాం.
సాల్ట్ అండి.
రైట్, ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ పట్టిన తర్వాత ఎన్ని మినిట్స్ ఉంచాలి మనం?
కొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేయాలండి దీన్ని.
బాయిల్ చేయాలి. ఓకే, ఇంకా వాటర్ వేసేస్తున్నాం. రైట్,
ఇప్పుడు దీన్ని బాగా ఎగరాలండి, ఎగురులాగా రావాలండి.
చాలా బాగుంది మసాలాస్.